Hi friends, Lakshman Telugu vlogs. Friends, ఈరోజు మనం మంగినపూడి బీచ్కి రావటం జరిగింది. mangenapudi beach కృష్ణా జిల్లాలో ఉండటం జరిగింది. అలానే మనకి machilipatnam నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో mangenapudi beach ఉండటం జరిగింది. అలానే mangenapudi beach ఒడ్డునే మనకి ఒక శివాలయం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ శివాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ శివాలయంలో పన్నెండు బావులు అయితే ఉంటాయి. రామేశ్వరంలో ఉన్న శివాలయంలో పన్నెండు బావులు ఉంటాయి. అలానే రెండవ ప్లేస్లో మన ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో ఉన్న ఈ శివాలయంలో కూడా పన్నెండు బావులు అయితే ఉండటం జరుగుతుంది. ఒక్కొక్క బావిలో నీరు ఒక్కొక్క టేస్ట్ అయితే ఉంటుంది. అవి పూర్తిగా కూడా మీకైతే చూపిస్తాను. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక మనం విజయవాడ విషయానికి వస్తే విజయవాడ నుంచి ఈ mangenapudi బీచ్కి రావడానికి ఎనభై మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉండటం జరిగింది. ఈ mangenapudi బీచ్కి టూరిస్టులు పెద్ద సంఖ్యలో అయితే వస్తారు. అలానే సికింద్రాబాద్ నుంచి mangenapudi బీచ్కి కూడా చాలా పెద్ద సంఖ్యలో అయితే ప్రజలు వస్తారు. అలానే సికింద్రాబాద్ నుంచి mangenapudi బీచ్కి మూడు వందల అరవై ఒక్క కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇక అలానే మనం బీచ్ చూస్తున్నాం కదా, ఈ బీచ్ ఒడ్డునే ఉన్న శివాలయం వద్దకు వెళ్ళి శివాలయం అయితే మొత్తం కూడా చూడటానికి ప్రయత్నిద్దాం. ఆ శివాలయం ప్రత్యేకత ఏమిటో కూడా తెలుసుకుందాం. మన ఆ శివాలయం వద్దకైతే బయలుదేరదాం ఫ్రెండ్స్. మనం చూస్తున్న ఈ శివాలయం ఎంట్రీ ముఖద్వారం అయితే ఇలా ఉంటుంది. ఇక ఈ శివాలయం ప్రత్యేకత వచ్చేసరికి ఈ శివాలయంలో పన్నెండు బావులు అయితే ఉండటం జరుగుతుంది. ఆ బావులు వద్ద కూడా మనమైతే వెళ్దాం. ఆ పన్నెండు బావుల్లో బావుల్లో వాటర్తో ఇక్కడ స్నానం చేయటం జరుగుతుంది. ఆ బావిలో ఒక్క బావిలో ఉన్న టేస్ట్ వేరే బావిలో ఉండనట్టుగా అట్లా అయితే ఉంటాయి. చాలా తీయగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ వాటర్ వచ్చేసరికి. ఇలాంటి బావులు రామేశ్వరంలో శివాలయంలో పన్నెండు బావులు ఉంటాయి. అలానే రెండవ ప్లేస్ వచ్చేసరికి mangenapudi beach ఒడ్డునే ఉన్న శివాలయంలో మాత్రమే ఇలా పన్నెండు బావులు అయితే ఉండటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఆ బావులు వద్దకైతే మనం వెళ్దాం. ఈ బావులు వద్దకు ఎంట్రీ ముఖద్వారం ఇలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనం చూస్తున్న ఈ నంబర్లు వేసిన బావులు ఉన్నాయి కదా, మొత్తం పన్నెండు బావులు ఫ్రెండ్స్. ఒక్కొక్క బావిలో ఉన్న వాటర్ టేస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇక ఇలాంటి బావులు రామేశ్వరంలో మాత్రమే ఉన్నాయి. సెకండ్ ప్లేస్ వచ్చేసరికి mangenapudi బీచ్లో, మా బీచ్ ఒడ్డున ఉన్న శివాలయంలో మాత్రమే ఉండటం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ ఇక్కడ బావుల్లో మనం స్నానం చేస్తే చాలా మంచి జరుగుతుందని అక్కడ ప్రజలైతే పూర్తి విశ్వాసంతో అయితే నమ్ముతారు.
ఒక బావిలో ఉండదు.
అరజ్.